పది కోడి పిల్లలు
పది కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
తొమ్మిదే కోడి పిల్లలు.
తొమ్మిదే కోడి పిల్లలు.
తొమ్మిది కోడి పిల్లలు
తొమ్మిది కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
ఎనిమిదే కోడి పిల్లలు.
ఎనిమిదే కోడి పిల్లలు.
ఎనిమిది కోడి పిల్లలు
ఎనిమిది కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
ఏడే కోడి పిల్లలు.
ఏడే కోడి పిల్లలు.
ఏడు కోడి పిల్లలు
ఏడు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
ఆరే కోడి పిల్లలు.
ఆరే కోడి పిల్లలు.
ఆరు కోడి పిల్లలు
ఆరు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
ఐదే కోడి పిల్లలు.
ఐదే కోడి పిల్లలు.
ఐదు కోడి పిల్లలు
ఐదు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
నాలుగే కోడి పిల్లలు.
నాలుగే కోడి పిల్లలు.
నాలుగు కోడి పిల్లలు
నాలుగు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
మూడే కోడి పిల్లలు.
మూడే కోడి పిల్లలు.
మూడు కోడి పిల్లలు
మూడు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
రెండే కోడి పిల్లలు.
రెండే కోడి పిల్లలు.
రెండు కోడి పిల్లలు
రెండు కోడి పిల్లలు
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
ఒకటే కోడి పిల్ల.
ఒకటే కోడి పిల్ల.
ఒక కోడి పిల్ల
ఒక కోడి పిల్ల
సంతోషముగా
సంతోషముగా
ఆటలాడుచుండగా
ఆటలాడుచుండగా
గద్ద వచ్చి
గద్ద వచ్చి
ఒక కోడి పిల్లను
ఒక కోడి పిల్లను
తన్నుకొని పోయెను.
తన్నుకొని పోయెను.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో,
ఇప్పుడే చూడు,
ఇప్పుడే చూడు,
సున్నా కోడి పిల్ల.
సున్నా కోడి పిల్ల.
అంటే అర్థం ఏమిమ్మా?
అంటే
కోడి పిల్లలు ఏమీ లేవు.
లేవు.